హాయ్ హలో అందరికీ, welcome to Renukasri kitchen. ఈరోజు మన స్పెషల్ అండి పచ్చాపలు అండి, జల్లలు. చాలా చాలా టేస్ట్ ఉంటాయి ఇవి, నెల్లూరు స్పెషల్. నేను చేసి చూపిస్తాను ఎలా చేస్తానో చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. 1 కేజీ జల్లలు తీసుకున్నామండి. నీట్గా క్లీన్ చేసి పెరుగు, ఉప్పు, పసుపు వేసి క్లీన్ చేసి పెట్టాను. చింతపండు పులుసు అండి, నేను పిండి పెట్టేసి ఉన్నాను గిన్నెలోకి సరిపోయినంత. ఒకటి పెద్దది ఆనియన్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టాను. ఒక టమాటా, సరిపోయినంత కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపోయినంత ఉప్పు అండి. గళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చేపల పులుసులోకి వచ్చేసి మసాలా కండి ఇవి. మనం ఇంకేమి అల్లము అట్లా వేయము, ఈ పొడి మసాలా ఇదేను. ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర. కొంచెం ధనియాలు ఎక్కువగా తీసుకోవాలి. కొత్తిమీర నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టాను. ఆ పొడి వేసేటప్పుడు లాస్ట్లో మెత్తగా అయిన తర్వాత ఈ చిన్నులపాయలు వేసి పట్టుకోవాలండి. నెల్లూరు స్పెషల్ అని చెప్పాను కదండి, పచ్చి మామిడికాయ. పచ్చి మామిడికాయ వేసుకొని చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉండిద్ది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకున్నాము. దానిలో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఆవాలు చిటపట అనేటప్పుడు మనం ఆనియన్స్ వేసుకున్నాము. ఆవాలు చిటపట అంటున్నాయి కదండి, ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదండి, ఇప్పుడు మనం కట్ చేసుకుని టమాటా కూడా వేసుకున్నాం. బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లోనే. ఇది ఫ్రై అయ్యేసరికి మనం టమాటా ఆనియన్ ఫ్రై అవుతా ఉంది కదా, మనం ఈ జల్ల చేపలు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దీనిలోకి వచ్చేసి చూడండి పసుపు, కారం, ఉప్పు వేసుకొని దీనిలోనే చూడండి మనం తీసి పెట్టిన పిండి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు వేసుకొని చూసుకున్నామండి. చూసుకొని వేసుకున్నాం, ఇట్లా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం తాలింపు వేసుకున్నాం కదా, దానిలో వేసేసుకున్నాం. చూపిస్తాను చూడండి. మనం చింతపండు పులుసు పోసుకున్నాం కదా, ఇంకొంచెం వాటర్ పోసుకొని, ఎక్కువ పోసుకోవద్దు, జల్లలు ఏంటంటే తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. ఇవి ఫ్రై అయిపోయినాయి టమాటా నేను మనం కలిపి పెట్టుకున్నది దీనిలో వేసేసుకున్నాం. చూడండి, గింటి పెట్టి తిప్పొద్దు, ఎక్కువ వాటర్ పోయొద్దు, అసలు చిక్కగా ఉండాలి.
చాలు, ఇది తొందరగా ఉడికిపోతాయండి. అంతే. ఒక 10 నిమిషాలు హైలోనే పెట్టుకున్నాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికిస్తే టేస్ట్ బాగుండిద్ది. అంతలోకి పొడి మసాలా వేసేసుకున్నాము. పులుసు వేసి అంతా వేసి మూత పెట్టేసాను కదా. చూడండి, ఇట్లా ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉండిద్ది. మసాలాకి మనం ఫ్రై చేసుకున్నాం. చూడండి, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు. మరి మాడొద్దండి. చూడండి, కడాయిలో వేసాను కదా, అది ఫ్రై చేసుకున్నాము. ఒకసారి చూద్దామండి కూర. చూడండి, గెంటి పెట్టి అయితే తిప్పొద్దు. ఒకసారి ఇట్లా కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఒకసారి ఇట్లా తిప్పితే సరిపోయిద్ది. మనము మసాలా అది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి మనం పొడి చేసుకున్నాము. మెత్తగా చేసుకున్న తర్వాత మనం చిన్నులపాయ వేసుకున్నాం. చూడండి, ఇట్లా మెత్తగా పట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి చిన్నులపాయలు వేసుకున్నాము. వేసుకొని ఇంకొకసారి మిక్సీకి పడదాము, అయిపోద్ది, పొడి అయిపోద్ది. చూడండి అండి, పొడి పట్టేసాను. మంచి స్మెల్ వచ్చింది ఇది. ఇట్లా మెత్తగా పట్టేసుకోవాలి. లాస్ట్లో ఒక 10 నిమిషాలు ఉందనంగా మనం ఎటు ఫ్రై చేసుకునే కాబట్టి ఒక 10 నిమిషాలు ఉందనంగా వేసుకుంటే చిక్కబడిపోయింది కూర. చూద్దాం, కూర చూద్దాం. చూడండి, ఉడుకుతూ ఉంది కదా. కూర చూద్దామండి, దగ్గర పడింది. పొడి వేసేసుకున్నాం. మనం మిక్సీకి పట్టిన పొడి ఉంది కదా, ఇది వేసేసుకున్నాం. చాలు. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెడితే చిక్కబడిపోయింది. మామిడికాయ కూడా వేసేసుకున్నాం. ఇప్పుడే మామిడికాయ వేసుకుంటే మామిడికాయ కానీ ఉడికిపోయింది. సరే తిప్పుదాం. ప్లేట్ పెట్టేసుకున్నామండి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. కొత్తిమీర వేసుకున్నాము. చిక్కబడిపోయింది. ఒకసారి ఇలా తిప్పేసి అయిపోయింది.
ప్లేట్ పెట్టేసుకుందాం అండి. ఒక 5 నిమిషాల నుంచి ఆపేస్తున్నానండి. అయిపోయింది కూర. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చి చిక్కబడిపోయింది, అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చిన్న చేపలు చాలా చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. కాకపోతే మనం చేసుకునే విధానాన్ని బట్టి టేస్ట్ ఉండిద్ది. వేసుకున్నాం కదా, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా. పులుసు వేసుకున్నాం, మామిడికాయ పీస్ వేసుకున్నాం కదా, టేస్ట్ చూద్దాం.
చూపించు.
చిన్న చేపల్లో ముళ్ళు ఏమి ఉండవండి, ఒకటే ముళ్ళు ఉండిద్ది, నవలేసేయచ్చు. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి కర్రీ. చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉందండి. పెద్ద చేపల కన్నా చిన్న చేపలు టేస్ట్ ఎక్కువ ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్. చాలా టేస్ట్ ఉంది.